హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము Nagarjuna Sagar కొండకైతే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే కార్లో ఉన్నాము. నెక్స్ట్ ఈరోజు డ్యామ్ చూపిస్తాము, అదే Nagarjuna Sagar dam చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి కొండకి, అదే నాగార్జున కొండకు కూడా వెళ్తున్నాం. తర్వాత వచ్చేసి ship లో వెళ్ళాలి కాబట్టి ship లో విజువల్స్ కూడా మీకు బాగా చూపిస్తాము. వీడియో అయితే ఒక లైక్ వేసుకొని కంటిన్యూ చేయండి.
ఇలాంటి వీడియోస్ మళ్ళీ
ఇంకా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సార్ షుగర్ ఐస్ వేయమంటారా?
లేదు వద్దు వద్దు.
మేడం ఐస్లో షుగర్ ఐస్ వేయమంటారా? నార్మల్ ఇచ్చేనా? చేయమని చెప్పారు సారు.
అయితే మనకి ఇవే ఇంత బ్యూటిఫుల్గా ఈ విజువల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా చూడాలంటే నాగార్జున కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా నాకు తెలిసి ఇంతకంటే బ్యూటిఫుల్గా ఉండొచ్చు. ఎందుకంటే నేను కూడా ఇప్పటికైతే Nagarjuna konda అనేది ఇప్పుడు వరకు చూడలేదు. శ్రీశైలం ఇదంతా తిరిగాం కానీ ఇంకా మనమైతే నాగార్జున కొండకైతే ఎప్పటి వరకు వెళ్ళలేదన్నమాట. ప్రజెంట్ అయితే ఈరోజు మనం నాగార్జున కొండకి వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఆ షూట్ మొత్తం తీసిన తర్వాత అలాగే మనకు దాని గురించి అంతగా తెలియదు కాబట్టి అక్కడ ప్రజలు ఎవరినైనా అంటే భక్తులు కానీ లేదంటే అక్కడ ఉండే స్థానికులు కానీ అలాంటి వాళ్ళని అడిగి మనం కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రజెంట్ అయితే ఈ వీడియో కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసే ముందు లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మచా.
ఇప్పుడైతే డ్యామ్ పైకి వచ్చాం కదా మనం. ఇది మొత్తం డ్యామ్ పైనే కదా, ఇంకా అదే డ్యామ్ కింద, ఇది డ్యామ్ పైనే కదా.
ఎందుకు కొట్టుర్రా?
మన జగన్మోహన్ రెడ్డి అయితే ఇలాంటిది ఒకటి ప్లాన్ చేశాడు కదా, ఫ్లోటింగ్ బ్రిడ్జ్.
పడేస్తారా రే, పడేస్తారా మన
ఓ జాగ్రత్త.
ఇప్పుడైతే చూసారు కదా, మేమైతే ship లోకి ఎక్కేస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ వరకు వీడియో లెంత్ అయిపోయిందని చెప్పేసి వీడియో అయితే ఇక్కడ వరకు ఆపేసాను. నెక్స్ట్ వీడియో పార్ట్ 2లో కూడా చూద్దాము. అంటే మేము వెళ్ళే ship లో జర్నీ కానీ ఇదంతా తర్వాత చూద్దాము నెక్స్ట్ వీడియోలో, అంటే పార్ట్ 2 వీడియోలో చూద్దాము. ప్రజెంట్ అయితే వీడియో అయితే ఇంకో కాసేపు చూపించి నేనైతే ఆపేయబోతున్నాను. ఓకే, చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
విండో సీట్, ఫ్లైట్లో విండో సీట్ అనమాట ఇది. మచ్చా మొత్తానికి అయితే మనం షిప్లోకి వచ్చేసాము. షిప్లో వచ్చేసి ఇట్లుందనమాట. ఇప్పుడైతే ship కాసేపుల్లో కదలబోతుంది, ప్రయాణం అయితే సాగించాలి. ఇప్పుడు చూసారు కదా ఎంతమంది ఉన్నారో, అందరూ పైనే ఎక్కారు, మేమైతే కింద ఉన్నాం అనమాట. మా సీట్లు అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే వ్యూ చూడండి ఎలా ఉందో, ఇట్లుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ship వస్తుంది, ఆ ship కూడా మీకు చూపిస్తాను.
చూపి చూపించు.
అయ్యో మీకు దూరంలో కనిపిస్తుంది చూసారా, ఆల్రెడీ ఒక ship వెళ్ళి వచ్చేస్తుంది. ఇదే ఆ ship. ఇంకా జనాలు ఇక్కడైతే కృష్ణానదిలో అయితే కొంచెం స్నానాలు చేసి వాళ్ళైతే దర్శనం చేసుకో వస్తారనమాట. ప్రజెంట్ అయితే మనం స్నానాలు చేసి అన్నీ రెడీ అయిపోయి ఇప్పుడైతే నాగార్జున కొండకైతే వెళ్ళబోతున్నాము.